భద్రాచలం పవిత్ర గోదావరిలో శ్రీగణనాథుల నిమజ్జనోత్సవానికి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. 9 రోజులు భక్తులచే శ్రీగణపతి నవరాత్రి ఉత్సవాలలో ఘనంగా పూజలందుకున్న శ్రీ వినాయక స్వామిని తల్లి శ్రీగంగమ్మ ఒడి చేర్చడానికి ప్రతి ఏటా వేలాది విగ్రహాలు భద్రాచలం చేరుకుంటాయి. ఇందులో భాగంగా 8 భారీ క్రేన్లను, 4 లాంచీలను, 4 స్పీడ్ బోట్లు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, 20 మంది గజయితగాండ్లను, ప్రథమ చికిత్స కేంద్రాలను పోలీస్ సిబ్బంది ఏర్పాట్లు చేశారు. భద్రాచలం పవిత్ర గోదావరి నది తీరాన 3 రోజులు జరిగే నిమజ్జనోత్సవాన్ని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా గ్రామ పంచాయతీ, రెవెన్యూ, ఇరిగేషన్, పోలీస్ అధికారులు తగు జాగ్రత్తలు పాటించుచున్నారు. గోదావరి నీటిమట్టం 30 అడుగులు దాటి ప్రవహిస్తున్న నేపథ్యంలో సుదూర ప్రాంతాల నుండి శ్రీ గణేష్ నిమజ్జనానికి వచ్చే భక్తులు గోదావరి స్నానఘట్టాల వద్ద మరియు నిమజ్జనంలో అధికారులు సూచనలు పాటించాలని తెలియజేశారు.